ఒరే ఎవర్రా బండి ఎక్కిందా? ఈ బండి ఎక్కి స్టీరింగ్ మొత్తం ఎరగొట్టేశారు. కొత్తది వేపించుకొచ్చిన ఇవాళ. ఎవరు మీలో ఎక్కిందా? మీరే కదా ఈడ ఆడుకుంటుండేదా? ఎవరు ఒకటో క్లాసుడా?
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న అంతరాయము. అక్కడ చూస్తున్నారు కదా, ఒక బొలెరో, ఒక ట్రాక్టరు. ట్రాక్టర్ అయితే వచ్చేసి నేరుగా అయితే దాని దగ్గరకు వచ్చేసి బ్రేక్ తొక్కబోయి ఎక్సలేటర్ తొక్కేసాడంట. అది ఒక్కసారిగా వచ్చి ఒక గుద్దు అయితే గుద్ది దానికైతే అంటుకుపోయింది. సో ఇప్పుడు ఓనర్ అయితే వచ్చి దాన్ని ఎలాగ తీయాలని తల అయితే పట్టుకొని చూస్తున్నాడు. సో ఇప్పటికే మీకు వీడియో ఏంటనేది అయితే అర్థమయ్యి ఉంటుంది. Hi friends, welcome to my channel. So video ఏంటంటే, పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళైతే బండి చెట్టు కింద పెట్టున్నప్పుడు వీళ్ళైతే ఎక్కేసి స్టీరింగ్ అనేది ఇలా తిప్పారు. సో ఇలా తిప్పాలకే ఏమైందంటే, అసలే కొంచెం పాత స్టీరింగ్ అయ్యేసరికి అదైతే పూర్తిగా డ్యామేజ్ అయ్యింది. ఎలా కదులుతుందో మీరైతే చూశారు కదా. సో అసలైతే తిరగడం అసలు ఆగిపోయింది. తిప్పుతుంటే ఎట్లాగంటే అట్లాగ అయిపోతుంది. సో ఇంకేం చేయాలో అర్థం కాక ఇలా తాడునైతే గట్టిగా కట్టేసాను. అంటే అది రెండు భాగాలుగా ఉంది, కింద భాగం కిందకి, పై భాగం పైకి ఉంది. ఆ రెండింటిని జాయింట్ చేసి కట్టాను. కట్టేసుకొని అయితే ఇంక నా షెడ్కి అయితే బయలుదేరేసాను. అసలు స్టీరింగ్ ఎలాగుందంటే, మనం అనుకున్న దగ్గర అయితే కట్ కావటంలా, మనం ఒక దగ్గర అనుకుంటే ఇంకో దగ్గర కట్ అవుతుంది. సో ఫైనల్గా అయితే షెడ్కి అయితే వచ్చేసాము. మన బండి రిపేర్ చేసే మేస్త్రి అయితే నేను మనకి బండి ఇప్పించింది కూడా ఇతనేను. ఇతన్ని తీసుకెళ్ళి మనం చెక్ చేసి అయితే మనం సెకండ్ హ్యాండ్ బండి కొన్నాము. సో ఇప్పుడైతే స్టీరింగ్ అయితే తీసేసాడు. స్టీరింగ్ అంతవరకు ప్లాస్టిక్ వరకు ఇరిగైతే వచ్చేసింది, కానీ మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అదైతే రాలేదు. అక్కడుండే నట్టు ఏదైతే ఉందో అది బాగా చాలా రోజుల నుంచి ఓపెన్ చేసేది కాదు కదా, అది ఎప్పుడంటే అప్పుడు అది స్టీరింగ్ వర్క్ ఉన్నప్పుడే తీస్తాం కాబట్టి దాన్ని తీయక అదైతే బాగా స్టక్ అయిపోయింది. సో దాన్ని తీసేదానికైతే చాలా అయితే టైం పట్టింది. నట్ అనేది రాకపోయేసరికి ఒక శానం తీసుకొని లైట్గా అయితే కొంచెం కటింగ్ అయితే చేశారు. మామూలుగా దేనికైనా కానీ ఇలాగే కటింగ్ అయితే చేస్తారంట, మన ఒక్కదానికే కాదు. సో కట్ చేసినాక నట్టు తీసేసినాక కింద పాత స్టీరింగ్ది ఐరన్ తోటి ఉంటుంది ఒకటి, అంటే మన సాఫ్ట్ని పట్టుకునేదానికి. అది కూడా అయితే చాలాసేపు రాలేదు. వాళ్ళ దగ్గర ఉన్న పరికరాలన్నీ పెట్టి అయితే చూశారు, కానీ రాలా.
ఫైనల్గా అయితే అదైతే వచ్చేసింది. ఇంకా నేను షాప్కి వెళ్ళి అయితే స్టీరింగ్ వీల్ అయితే కొన్నాను. స్టీరింగ్ వీల్ అయితే ఎంఆర్పి 1200 ఉంది, వీళ్ళేమో 1300 అన్నారు. అదేంటని అంటే అదేం లేదు, మాకు దగ్గర ఇంతేను, ఇది కామనేనా అని చెప్పారు. సో తీసుకొని అయితే వచ్చాను. ఇదైతే మళ్ళీ అదే ఆ స్టీరింగ్ని తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో స్టీరింగ్ అయితే తెచ్చాను. అలా ఎందుకు జరిగిందంటే ఫస్ట్ తెచ్చింది అయితే చాయ్ టైప్ అంట, ఇది వచ్చేసి మిల్లర్ టైప్ అంట. మంది 2013 బండి కాబట్టి అది మిల్లర్ టైప్ కావాలని అని చెప్పారు. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి మళ్ళీ మిల్లర్ టైప్ అయితే తీసుకొచ్చాను. సో షాప్ వాళ్ళు మనకి రేట్ ఎక్కువ చెప్పారు కాబట్టి మళ్ళీ మనకి ఇంజిన్ ఆయిల్ అవి కావాల్సి ఉంటే నెక్స్ట్ వేరే షాప్కి అయితే వెళ్దామని అనుకున్నాము. మన బండి తీసుకొచ్చి అక్కడ పెట్టంగానే దగ్గర దగ్గరగా నలుగురు వర్కర్లు అయితే వచ్చి బండి మీద చేరారు. సో వీళ్ళందరూ అయితే వర్క్ అయితే చేస్తున్నారు. మన కొత్త స్టీరింగ్ని అయితే సెట్ చేస్తున్నారు. బాగా స్టడీగా అయితే పెట్టమని చెప్పాను. అంటే స్పోక్స్ అనేవి మనం స్ట్రైట్గా ఉండేదానికి ఒక సింబల్ ఉంటుంది, ఆ సింబల్ ప్రకారం పెట్టాలి. అలాగే ఇంజిన్ ఆయిల్ కూడా అయితే ఓపెన్ చేసి ఇంజిన్ ఆయిల్ తీస్తున్నారు. ఇంకా ఇంజిన్ ఆయిల్ మార్చాలంటే ఇంకా diesel filter, engine oil filter ఇవన్నీ కూడా మారుస్తారు. అలాగే ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఆయిల్ బాత్ కాబట్టి ఎయిర్ ఫిల్టర్ కూడా అయితే క్లీన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నాకైతే ఇంజిన్ ఆయిల్ ఇంకా డీజిల్ ఫిల్టర్లు ఇవన్నీ అయితే 4100 అయినాయి. మీకు మీ ఊర్లో మీ షాపుల దగ్గర అయితే ఎంత రేటు పడతాయో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకపోతే మనకి సైలెన్సర్కి కూడా ఒక చిన్న హోల్ అనేది పడి స్మోక్ అనేది మొత్తం బయటకు వచ్చేసి గొంతులోకి అయితే వెళ్ళిపోతుంది. అందుకని దాన్ని కూడా ఓడి తీపించుకొని దాన్ని అయితే తీసుకెళ్ళి గ్యాస్ వెల్డింగ్కి అయితే ఇచ్చాను. సో పెద్ద ఆయన అయితే వచ్చేసి గ్యాస్ వెల్డింగ్ అయితే చేస్తున్నాడు. మనం ఇంతకు ముందలైతే ఆ హోల్స్కి అయితే ఎంసీలు అయితే పెట్టున్నాము. ఆ ఎంసీలను అయితే మొత్తం పగలగొట్టేసి ఇప్పుడు ఫ్రెష్గా హోల్స్ అనేవి కనపడేలాగా చేశారు. చూస్తున్నారు కదా హోల్స్ అనేవి ఎలాగున్నాయో. వీటిల్లో నుంచి వచ్చిన పొగ మొత్తం కడుపులోకి వెళ్ళిపోయి గొంతంతా కారు అయిపోతుంది ఒక పూట కానీ బండి మీ బండి తోలినా కూడా. సో అందుకని ఇంకా వీటిని అయితే ఇంకా పర్మనెంట్గా క్లోజ్ చేయాలని ఇలా గ్యాస్ వెల్డింగ్ అయితే చేపిస్తున్నాం.
సైలెన్సర్కి అయితే గ్యాస్ వెల్డింగ్ అయితే చేయడం అయిపోయింది. అంతలేకి మళ్ళీ ఇంకోటి అయితే గ్యాస్ వెల్డింగ్ చేయించుకోరమ్మన్నారు. ఇదైతే చూస్తున్నారు కదా, మీకు హోల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి ఎయిర్ ఫిల్టర్కి కింద ఆయిల్ పోస్తారు, దాంట్లో ఆ హోల్స్ వల్ల ఆయిల్ మొత్తం లీక్ అయిపోతుంది అన్నారు. సో దీనికి కూడా అయితే మళ్ళీ గ్యాస్ వెల్డింగ్ అయితే చేపిస్తున్నా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక్క స్టీరింగ్ కోసం వచ్చి ఇంజిన్ ఆయిలు, తర్వాత వచ్చేసి సైలెన్సరు, తర్వాత ఇంకా ఎన్నైతే చేపిస్తున్నాను. సో బండి అనేది ఒకసారి షెడ్కి అనేది వెళ్తే అక్కడ దానికి ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేపియాలనిపిస్తుంది. తీరా మనం చూస్తే తడిసి మోపడంత అవుద్ది బిల్లు. సో మనోళ్ళు అయితే ఫుల్గా బానెట్ లేపి అన్నీ అయితే పనులన్నీ చకచకా చేస్తున్నారు. ఇంజిన్ ఆయిల్ పోసేదానికి కూడా రెడీ అయితే చేస్తున్నారు.
అదే లీక్ అయింది అది.
మనోడు పిల్లోడైతే ఇంజిన్ ఆయిల్ పోసేదానికి క్యాన్ మూత అయితే తీసాడు. మనోడు మనల్ని వీడియో తీసేదైతే గమనిస్తూ ఉన్నాడు, అన్న వీడియో తీస్తున్నాడు ఏందా అని. మిగతా వాళ్ళు ఎవరు అంతగా గమనించలేదు. సో వీడియో ఇంకా బాగా తీద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళ వర్క్కి అయితే డిస్టర్బ్ అవ్వద్దని తీయలేదు. మనం షెడ్ దగ్గర మేస్త్రికి పరిచయం అనేది కొంచెం తక్కువగా ఉంది, అందుకనైతే అంత బాగా అయితే తీయలేదు. ఇంజిన్ ఆయిల్ అయితే నింపాక గేజ్కుందా లేదా అని అయితే చెక్ చేయాలి. మన ఈ పిల్లోడైతే గేజ్కుందా లేదా అని చెక్కింగ్ అయితే చేస్తున్నాడు. చెక్ చేసి అయితే వాళ్ళ సీనియర్కి అయితే చూపించాడు. వాళ్ళ సీనియర్ అయితే ఓకే అన్నాడు. ఓకే అన్నాకైతే ఇంకంతవరకు అయితే ఆపేసాడు. ఇదైతే మనం పాత స్టీరింగ్ చూడండి, తీసి పక్కన పడేశారు. ఇన్ని రోజులు మనకు సర్వీస్ చేసింది, ఇంకా అయిపోయింది దీని సెక్షన్. ఇంకా ఫైనల్గా అయితే మనోళ్ళు చెప్పిన వర్క్ అంతా అయితే కంప్లీట్ చేసి ఇంకైతే మనకి ఆర్పిఎం అనేది సెట్ చేస్తున్నారు. ఆర్పిఎం అనేది పాత బండి కదా, యాక్సిలేటరు పెడల్ ఉంటుంది కదా, పెడల్ దగ్గర కొంచెం అక్కడి నుంచి రాడ్లు అయితే ఉంటాయి. ఆ రాడ్లు అనేవి కొంచెం బాగలేక ఆర్పిఎం అనేది కొంచెం ఎక్కువగా ఉంది. అదైతే సెట్ చేస్తున్నారు. సెట్ చేశాక మేస్త్రిని అయితే ఒకసారి చూడమన్నాను. మేస్త్రి అలా ఎక్కాడో లేదో వెంటనే ప్రాబ్లం అనేది కనిపెట్టాడు. అంటే బ్రేక్ తొక్కినప్పుడు బ్రేక్కి మనకి లాక్ అనేది ఉంటుంది. ఆ లాక్ వెళ్ళి యాక్సిలేటర్కి రాడ్ ఉండిద్ది కింద, యాక్సిలేటర్ నుంచి వచ్చే రాడ్డు, ఆ రాడ్డుకి తగులుతుంది. ఆ రాడ్డుకి తగిలేకే మళ్ళీ యాక్సిలేటర్ రేజ్ అవుతుంది బ్రేక్ తొక్కినప్పుడు. సో అందుకని మళ్ళీ అయితే దిగి దాన్ని సెట్ చేసి మళ్ళీ ట్రైల్కి అయితే వెళ్ళాడు. ట్రైల్కి వెళ్ళి వచ్చి ఏం చెప్తాడో చూడాలి మరి. మేస్త్రి అయితే ట్రైల్కి అయితే వెళ్ళొచ్చాక అంతా బాగానే ఉంది. పోతే ఇంకా ప్రాబ్లం ఏంటంటే ఫ్రంట్ పోర్షన్ అయితే చేపియాలన్నాడు. సో అదైతే ఈసారి అయితే చేపిస్తాంలే, ఒక 2-3 మంత్స్ తర్వాత అయితే చేపించుకుంటాము అని అయితే చెప్పేసి అంతవరకు అయితే ఫుల్ స్టాప్ అయితే పెట్టాను.
ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే పంచర్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. పంచర్ షాప్ దగ్గర పవర్ అయితే లేదు. సో పవర్ అయితే ఎప్పుడు వస్తుందో ఇంకా తెలియదు అంటున్నారు వీళ్ళు. ఈరోజైతే శనివారం, మామూలుగా శనివారం టౌన్లో అయితే పోద్ది, కానీ ఇది ఒక మినీ టౌను, ఇది మరీ టౌన్ కాదు, మరీ పల్లెటూరు కాదు. సో ఇక్కడ కూడా అయితే కరెంట్ అయితే లేదు ఈరోజు. కరెంట్ మరి ఎప్పుడు వస్తుందో ఏమో, టైం అయితే ఆల్మోస్ట్ 2 అయితే అయ్యింది. చూద్దాం.
మనమైతే స్టార్టింగ్లో అయితే స్టీరింగ్ అయితే ఆ కనిపించే ఎదురు షాపులో అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చాలా రేట్ అయితే అనిపించింది. ఫ్రెండ్స్, మనకైతే పవర్ అయితే రాలేదు. సో ఇంకా చేసేదేం లేక మన బండికి హార్న్ అయితే సరిగా అసలు మోగడం లేదు. సో దాన్ని అయితే చేపిద్దామని ఎలక్ట్రీషియన్ దగ్గరికి అయితే వచ్చాను. ఎలక్ట్రీషియన్ అయితే బండి అయితే చూస్తున్నాడు. సో చూసి అయితే హార్న్లు అయితే బాగున్నాయి, పోతే కనెక్షన్ ఏదో ప్రాబ్లం ఉందని చెక్ చేసి కనెక్షన్లు అయితే సెట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీ ట్రాక్టర్ని షెడ్కి తీసుకెళ్ళినప్పుడు మీరు ఎంతెంత అయితే ఖర్చు అయితే పెడుతున్నారో ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు మన బండికి బ్యాటరీ అయితే ఈ ఎలక్ట్రీషియన్ దగ్గర అయితే వేపించాము. సో అందుకనైతే మన బండికి ఎలక్ట్రికల్ వర్క్ ఇతని దగ్గర అయితే చేపిస్తున్నాము. బ్యాటరీని అయితే సెట్ చేశాడు. అలాగే మనకి ఒక లైట్ అనేది కూడా పగిలిపోయింది, అది కూడా పిల్లకాయలే పగలగొట్టారు. అదేంటి అన్ని పిల్లల మీద చెప్తున్నారు అని అనుకుంటున్నారా? మనం బండి పెట్టే దగ్గర పిల్లకాయలు ఎక్కువగా ఆడుకుంటుంటారు. సో బండి పిల్లలు ఆడుకునే దగ్గర పెడితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, లేదంటే ఇలాగే అయితే అవుతుంది.
అదే ఏదన్నా ఉంటే చూసాము అనేసి ఎంత కొంత వెనకాల గిన్నె ఉంటే బాగా లైటింగ్ వచ్చేదానిక.
వెనక గిన్నె ఉంటే లైటింగ్ వస్తుంది.
ఫైనల్గా అయితే ఎలక్ట్రీషియన్ అయితే హార్న్ అయితే మోగిచ్చేసాడు. సో ఇంకా మన పని అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఒక్క పంచర్లు తప్పక పవర్ లేక ఎయిర్ లేదని అని చెప్పి పంచర్లు అయితే వేయించుకోలేదు. సో ఇంకైతే ఇంటికైతే బయలుదేరిపోయాను. సో మన కొత్త స్టీరింగ్ అయితే ఇది. మామూలుగా అయితే స్టీరింగ్ పైన ఉండే కవర్లు అప్పుడే అయితే తీసేయాలి. సో ఏదో కాసేపన్నా కొత్తదనే ఫీలింగ్ అయితే ఉంటుందని చెప్పి నేనైతే అలాగే ఉండించుకున్నాను. సో ఇప్పుడైతే ఒక చెరువు కట్ట మీద అయితే ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో అయితే చాలామంది అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేయటం లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి వీడియో అయితే నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ట్రాక్టర్కి సంబంధించిన వీడియోలు అయితే చాలా ఉన్నాయి. కల్టివేటర్ గురించి, గొర్రె ఎలా తోలాలి, దుక్కి తోలే విధానము, వాటన్నిటి గురించి అయితే చెప్పాను. ఒకసారి అయితే ఛానల్ అయితే చెక్ చేసి మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఫ్రెండ్స్, ఇకపోతే మనకైతే ఇంజిన్ ఆయిల్ అయితే మిగిలింది 1 లీటర్ వరకు. ఇదైతే నా బండికైతే సరిపోతుంది. సో దీన్ని ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి friends. Okay, thanks for watching, bye bye.